పది యోగములు కలిగిన రోజు రాబోయే జూన్ ఐదవ తేదీ వస్తోందని కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ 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 జగద్గురు శంకర విజయేంద్ర సరస్వతి స్వామీజీ తెలియజేశారు. గంగా దసహరా ఉత్సవం ఈ సంవత్సరం మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జూన్ ఐదవ తేదీ వరకు జరుగుతుందని కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి స్వామి వారు తెలిపారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జూన్ ఐదవ తేదీ పది యోగములు కలిగిన మంచి ముహూర్తమని, ఆ రోజున గంగా స్నానం చేయడం వల్ల పది విధాల దోషాలు తొలగిపోతాయని తెలిపారు. దీనినే గంగా దసహరా అంటారని చెప్పారు. తెలుసో తెలియకో చేసిన దోషాలు పోగొట్టుకోవడానికి వచ్చే జ్యేష్ఠమాసం శుక్లపక్షం బుధవారం దశమి హస్త నక్షత్రం కరణం ఆనందయోగం కన్యలో చంద్రుడు యతి పాదయోగం సూర్యుడు వృషభ రాశిలో ఉండడం ఇలా పది కలిసి ఉండడం చేత ఆ రోజున గంగా స్నానం చేయడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయన్నారు.
గంగా దసహరా ఉత్సవం అని పేరు. గంగా దసహరా ఉత్సవం అని పేరు దానికి.
దశభ్య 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 దశభ్య
అదే వస్తుంది జూన్ నెల ఐదో జూన్ నెల ఐదో తారీఖు అంటే పది యోగములు కలిసిన మంచి ముహూర్తం. ఆ రోజు స్నానం చేస్తే పది విధాల పాపాలు దోషాలు పోతాయి. మనం తెలిసి తెలియక మానవ జీవితంలో కొన్ని దోషాలు సంభవ దోష నివృత్తి కోసము మానసం వాచికం పాపం కర్మణ సముపార్జితం శ్రీరామస్మరణేనైవ వ్యపోహతీన సంశయ అంటారు. అది మానసం వాచికం పాపం కర్మణ సముపార్జితం. అలాంటి దోషం పోవటానికి ఈ జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠే మాసి సితే పక్షే దశమ్యాం బుధ హస్తయోః గరానందే వ్యతీపాతే కన్యాచంద్రే వృషే రవౌ అని పది లక్షణాల యోగంతో మంచి ముహూర్తం వస్తుంది దీంట్లో. ఇది పెద్ద మంచి అపూర్వమైన ముహూర్తం జ్యేష్ఠ మాసం. అది జూన్ ఐదు జ్యేష్ఠ మాసము. సితే పక్షే శుక్లపక్షం, దశమి తిథి, బుధవారము, హస్త నక్షత్రము. ఇది గరమని కరణం అంటే పంచాంగములో తిథి వార నక్షత్ర యోగ కరణం అంటారు. అది గరం అనే కరణం. ఆనంద యోగం, ఆనంద యోగం, ఆనందానికి యోగం అది. అది వ్యతీపాతం, అది కూడా యోగం. వ్యతీపాత యోగం అంటే దాన ధర్మాలు చేయటానికి, కంబళీ దానము, గోదానము, బంగారు దానం చేయటానికి ఆ వ్యతీపాతం అనేది ధనుర్మాసంలో ఇంకా గొప్పది. అలాంటి వ్యతీపాత యోగం, ఆనంద యోగం, వ్యతీపాత యోగం అది వచ్చింది. కన్యలో చంద్రుడు ఉన్నారు. అప్పుడు చంద్ర ప్రవే చంద్ర సంచారం అది. వృషే రవౌ, రవి అంటే సూర్యుడు, ఆ సూర్యుడు ఆ వృషభ లగ్నం ఏదో ఉంది, రాశి వృషభ రాశి. ఇట్లా ఈ పది కలిసింది. జ్యేష్ఠే మాసి సితే పక్షే దశమ్యాం బుధ హస్తయోః గరాన గర ఆనంద వ్యతిపాత కన్యాచంద్ర వృషే రవౌ అని వృషభ రాశి సంచారం అని చెప్పి ఈ పది యోగాలు కలిసింది కనుక ఈ జూను మాసము ఈ ఈ సంవత్సరము జూన్ నెల ఐదో తారీఖు అందరూ కూడా ఎవరెవరికి అవకాశం ఉన్నదో వారు గంగా స్నానం చేసి ఆ కుంభమేళా పుణ్యం అదంతా కూడా మంచిగా వస్తుంది.
ఆనంద
ఈ సభలన్నీ కూడా ఈ దీంట్లో
Twenty eight May twenty eight May ते फाईव्ह जून, पाँच जून.
ఇంకా మే మే మే
हाँ, ट्वेंटी एट मई से पाँच जून.
ఇరవై ఇరవై ఎనిమిది నుంచి మే నెల ఐదు వరకు కూడా చేసుకోవచ్చు.
దానికి.
ఐదో తారీఖు చేస్తే ఇంకా విశేషం. అట్లా ఈ గంగా దశహరా దశమి ఉత్సవాల గురించి నిర్ణయము ఈ శ్రీకాళహస్తి ఈ పంచాంగ సభ దీంట్లో కంచిపీఠం తరఫున ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇప్పుడు ప్లవంగ పరాభవనామ సంవత్సరం కోసము అంటే రాబోయే ఇప్పుడు ఈ రోజుల క్యాలెండరు దూర దేశంలో ఉండేవాళ్ళు ముందే చెప్పండి అంటారు. అందుకని ప్రత్యేక సభ ఇక్కడ కాళహస్తిలో ఏర్పాటైంది. ఈ ఊర్లో దేవస్థానంతో కలిసి ధార్మిక సామాజిక కార్యక్రమాలు ఏమేమి చేయడానికి అవుతుందో ఆ ప్రయత్నంలో కూడా మన వాళ్ళు ఉన్నారు. దేవస్థాన అధికారులతో మాట్లాడుతున్నారు. త్వరలో మంచి నిర్ణయాలు వస్తాయి. వచ్చి ఇక్కడ సామాజిక ధార్మిక కార్యక్రమాలు శ్రీకాళహస్తిలో కంచిపీఠం తరఫున ముందు నుంచే వృద్ధాశ్రమం జరుగుతున్నది. ఇంకా మంచి పనులు చేయటానికి చర్యలు తీసుకుంటారు. హర హర శంకర, జయ జయ శంకర.